మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ ఎన్డీఏ పార్లమెంటు అభ్యర్థిగా శ్రీభరత్ను, గాజువాక ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావును గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండి. ఎన్డీఏ గెలుపులో మనము పాలు పంచుకుందాం. ఇట్లు మీ గంధం శ్రీనివాసరావు, డెబ్బై ఆరవ వార్డు కార్పొరేటర్, గాజువాక. మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ ఎన్డీఏ పార్లమెంటు అభ్యర్థిగా శ్రీభరత్ను, గాజువాక ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావును గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండి. ఎన్డీఏ గెలుపులో మనము పాలు పంచుకుందాం. ఇట్లు మీ చదరం తులసిరాం, ఎనభై ఆరవ వార్డు టీడీపీ నాయకులు, గాజువాక, విశాఖపట్నం. మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ ఎన్డీఏ పార్లమెంటు అభ్యర్థిగా శ్రీభరత్ను, గాజువాక ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావును గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండి. ఎన్డీఏ గెలుపులో మనము పాలు పంచుకుందాం. ఇట్లు మీ బి చైతన్య కృష్ణ, డెబ్బై ఒకటవ వార్డు జనసేన పార్టీ అధ్యక్షులు, గాజువాక.
ఈరోజు వ్యాంబై కాలనీలో మేము డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నామండి. అయితే ఇక్కడ ఇంకా చాలా తక్కువ సమయం ఉంది కనుక అందరినీ కూడా కొంతమేర డోర్ టు డోర్ వెళ్ళి అంత తర్వాత అందరినీ ఒక దగ్గర పిలిపించి మీటింగ్ పెట్టి మళ్ళీ ఇంకో కాలనీకి వెళ్ళిపోతున్నాం. ఎలాగైనా ఈ నాలుగు రోజుల్లో అన్ని కాలనీ బ్యాలెన్స్ కాలనీలు అన్ని కలి మీట్ అవ్వాలని, ప్రజలందరినీ కలవాలి, వాళ్ళని అర్థించాలని ఒక ఆలోచించుకున్నాం. మాకు ఎక్కడికి వెళ్ళినా సరే జనం నిరాదన జనం నిరాదన పడుతున్నారు, స్వాగతం పలుకుతున్నారు. అందరూ మాకు ఇప్పుడు ఉన్న బలం ఏంటంటే అటు తెలుగుదేశం, జనసేన, జనసైనికులు జనసైనికులు బీజేపీ నాయకులు ఖచ్చితంగా రేపు విజయం సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో కూడా ఈ కూటమి అధికారంకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రజలందరూ కూడా విసిగిపోయి ఉన్నారు ఈ ప్రభుత్వం పైన. అడ్డుగోలుగా వీళ్ళు సంపాదించే డబ్బులు సంపాదిస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు ఒక ఆలోచన. రేట్లు ఆకాశానికి అందుకున్నాయి అంటున్నారు, కొంతమంది పిల్లలు ఉద్యోగ అవకాశాలు లేవంటున్నారు, కొంతమంది బారిన గంజాయి బారిన పడి పాడవుతున్నారండి. ఎందుకో ఒకలాంటి భయం అయితే మాత్రం ప్రతి ఒక్కరిలో ఉంది. కనుక ఈ భయం నుంచి బయట బయటపడడానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమినే అధికారం తేవాలని ఒక ఆలోచనతో ప్రజలందరూ ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. రేపు మాకు గాజువాక నియోజక నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా అఖండమైన విజయం మాకు అందిస్తారు. రేపు ఈ రాష్ట్రంలో కూడా ఉమ్మడి కూటమి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు మన గాజువాక ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారు మూడో దఫా మూడో దఫా అరవై ఐదో వార్డులో వాంబా కాలనీ నుంచి పర్యటన చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక ఐదు ఐదు రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు యుద్ధం జరగబోతుంది. మేము తెలుగుదేశానికి ఎందుకు ఓటేయాలనేది మూలం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని రూపకల్పన చేసిన మేనిఫెస్టో. ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు కలబొల్లు మాటలు చెప్పి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన నాయకుడు ఈరోజు గాజువాక పర్యటన పెట్టుకున్నాడు. వాళ్ళు ఒకటే సమాధానం చెప్పాలి, ఆయన అన్న మాటలు ఏమి నిర్వహించారు? ఫస్ట్ అక్కజల్లులకి ఇచ్చిన మాట మద్య నిషేధం చేసి నీ ఇంటి ముందుకు వచ్చి ఓటు అడుగుతానన్న సిగ్గులేని ముఖ్యమంత్రికి ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం, మద్య నిషేధం చేసావా? లేదు.
పోలవరం కట్టాం
ఈరోజు పేదలు బంగారం తాకట్టు పెట్టి డబల్ బెడ్రూమ్ ఇల్లులు అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారి రూపకల్పనలో పల్లా శ్రీనివాసరావు గారు ఈ ప్రాంతంలో పంతొమ్మిది ఎకరాల భూమిని సేకరించి ఐదు వేల ఇల్లులు కట్టేసిన ఇల్లులు ఇచ్చావా? ఇలా ఎన్నో చెప్పొచ్చు. అందులో మేనిఫెస్టోలో అయితే కళ్ళబొల్లు మాటలు చెప్పలేదు. ఈరోజు విద్యాదీవెన కానీ, మహిళలకు మూడు సిలిండర్లు ఉచితం కానీ, రాబోయే కాలంలో పార్టీ విజయం చెందిన వెంటనే మహిళలకు బస్సు ప్రయాణం కానీ, ఈ రకమైన మేనిఫెస్టోకి పేదలకు అందుబాటులో ఉండటం, అలాగే పెన్షన్ విడతల వారీగా అబద్ధాలు చెప్పి రెండు వందల యాభై పెంచడం కాదు, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అవ్వాతాతలకి రేపు నాలుగవ తారీఖున విజయం చెందిన వెంటనే ఫస్ట్ మాటే నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేసినందుకు, అమలు చేస్తారని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, పల్లా శ్రీనివాసరావు గారు భారీ మెజార్టీతో గెలవాలని అరవై ఐదవ వార్డులో నిరంతరం పనిచేస్తున్న తెలుగుదేశం కార్యకర్తలందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
నాలుగు వేల రూపాయలు వార్డు మరి గాజువాక పల్లా శ్రీనివాసరావు గారు మరి అరవై ఐదు వార్డుకి రావడం, తెలుగుదేశం లీడర్ అందరూ కూడా కార్యకర్తలు, లీడర్లు, ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఆయనకి నీరాజలు పడుతుంటే మేము చూసి ఆనందపడుతున్నాం. ఏంటి ఇంత స్వచ్ఛందంగా రా వచ్చి పల్లాసిని గెలిపే మా అందరి యొక్క జయముగా నిర్ణయం తీసుకొని ప్రజలందరూ ఆనందపడుతున్నారు. ఎందుకంటే బాబు ఇలా పడుతున్నారని అడిగితే ప్రజల్లోకి ఒకటే మాట, ఆయన ప రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రజల కోసమే పనులు చేసిన వ్యక్తి ఎవరున్నారంటే పల్లా శ్రీనివాసరావు గారే. అలాంటి వ్యక్తి రావాలి, అలాగే శ్రీభరత్ గారు గెలాలి ఎంపీగా అనేది మా యొక్క జయం బాబు అనేసి ఆలోచనతో ప్రజలందరి నిర్ణయంతో ఉన్నారు. గెలిచి తీరుతున్నారు పల్లా శ్రీని గారు యాభై యాభై వేల ఓట్ల మెజారిటీతో. ఎందుకంటే అలాంటి వ్యక్తి కావాలి మాకు, మళ్ళీ రావాలి. ఎందుకంటే ఈ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగులో మన నాగిరెడ్డి గారిని చూసాం, అందరినీ చూసాం, మన జగన్మోహన్ సీఎం గారిని చూసాం. చూసి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో మేము చూసాం. అలాగే ఇక్కడ అరవై ఐదు వాడు కార్పొరేటరు మరి చిన్న ఇల్లు కట్టుకుంటే లక్ష రూపాయలు, రెండో ఫ్లోర్ అయితే రెండు లక్షలు, మూడో ఫ్లోర్ అయితే మూడు లక్షల రూపాయలు తీసుకొని ప్రజలు ఇబ్బంది పెట్టి బాధ పెడుతున్న క్రమంలో అందరూ కూడా తండోపు తండాలు ప్రజలు వచ్చి మేము స్వచ్ఛందంగా ఓటు వేస్తామని చెప్తున్న విషయం ఇది. అలాగే టీచర్లు కానీ మొన్న నిన్న ఎలక్షన్లో మొన్న ఎలక్షన్లో చూసాం, టీచర్లు స్వచ్ఛంగా డబ్బులు ఇచ్చినా కూడా తీసుకోలేదు. ఈరోజు మేము ఏదైనా సైకిల్ గుర్తుకే ఓటేసి నారా చంద్రబాబు నాయుడు గెలిపిస్తాం అనేది అందరి ఆలోచన. ఎందుకంటే ఎడ్యు ఎడ్యుకేటెడ్ పర్సన్ అందరూ ఆలోచించింది ఏంటంటే అమరావతి అవ్వాలి, పోలవరం క్లియర్ అవ్వాలి, మన రాష్ట్రం బాగుండాలంటే ఈ రెండు పనులు ఖచ్చితంగా అవ్వాలనే ఆలోచనతో మరి ఈయన చెప్పిన మాటలు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు వింటుంటే అనేకమైన అబద్ధాల మాటలే ఈరోజు జరుగుతుంది. ఈ రాష్ట్రానికి ఏ ఉపాధికి హామీ ఉపాధులు రాలేదు, ఏ కంపెనీలు రాలేదు. రాపోవడానికి విద్య విద్యామంతులు కుర్రోలు చదువుకుని యువత, మరి యువతరం కూడా పక్కదారి పడుతుంది. గంజాయి పనికి మళ్ళీ మందమ్మి ఈ రాష్ట్రం అంతా నా వ్యవస్థ నాశనం చేస్తుంది. మరి ఈ అవకాశం పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రాష్ట్రం ఖచ్చితంగా బాగుపడాలని అందరూ యొక్క నిర్ణయంతో అందరూ కూడా తెలుగుదేశం కూటమి సభ్యులు అందరూ వచ్చి కూడా జనసేన, బీజేపీ కూటమి సభ్యులతో ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పర్లేదా?